ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
తలపెట్టినటువంటి ఈ మహోన్నత విలువలు, ఆదర్శాల కోసం ద్వేషము, అసమానత్వాలకి వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి వేదనాదం శాంతివాదం కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ముందుగా మన కార్యక్రమానికి, మన ఈ సత్సంగానికి అధ్యక్ష వర్గాన్ని ఆహ్వానించుకుందాం. కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేని మహా వ్యక్తి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తము పర్యటిస్తూ భజన కళాకారులందరినీ సంఘటితపరుస్తూ దేవాలయాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దాలని సంకల్పించి అఖండ హరినామ సంకీర్తనకు కంకణం కట్టుకున్నటువంటి మహనీయులు అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతులు, జైహో జాతీయ అధ్యక్షులు అయినటువంటి శ్రీ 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 విజయశంకర స్వామి వారిని సగౌరవంగా ఆహ్వానించుకుంటూ ఉన్నాము. అలేఖ మహిమ సాంప్రదాయంలో నలభై ఐదు సంవత్సరాలు సన్యాసిగా జీవితాన్ని పూర్తి చేసుకొని అనేక కఠోర సాధనలకు వారు ఉపక్రమించి తదనంతరం జైభారత్ చేస్తున్నటువంటి మహోన్నత విలువల ఆదర్శాల ఉద్యమానికి వారు ఆకర్షితులై, కదిజ్ఞాసి సాంప్రదాయానికి వారు ఆకర్షితులై జైభారత్తో కలిసి నడుస్తూ ఈరోజు Hindus for plurality and equality H P A అనే సంస్థకి జాతీయ అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకొని సనాతన కాహళి అనే గొప్ప కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ విజయశంకర స్వామి గారి సంయుక్త ఆధ్వర్యంలో మహనీయులు శ్రీ సాధు త్రినాథ్ దాస్ గారిని ఆహ్వానించుకుందాము. ఏ పేరు చెబితే యావత్ తెలుగు రాష్ట్రము, ఓకేనా, తెలుగు ప్రజలు గత రెండు దశాబ్దాలుగా ఉర్రూతులూగారో, చైతన్యవంతులయ్యారో, స్ఫూర్తిని పొందారో, సిసలైన భారత ఆత్మని తెలుసుకున్నారో ఆ పత్రికకు ఎడి ఎడిటర్గా ఉండి అసామాన్యమైనటువంటి జై భారత్ అనే ఒక ఉద్యమాన్ని స్థాపించి ఎందరికో స్ఫూర్తిమంతంగా నిలుస్తూ తన రచనల ద్వారా, తన ప్రసంగాల ద్వారా అనేక మందిలో చైతన్యం రగిలించి నేడు హెచ్పిఏ అనే సంస్థకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ జై భారత్ అనే సంస్థకి జాతీయ ప్రధాన కార్యదర్శిగాను బాధ్యతలు తీసుకొని ఎందరికో చైతన్య స్ఫూర్తిని, చైతన్య అగ్నిని రగిలిస్తున్నటువంటి కదిజ్ఞాసి యోధ విజయ విహారం రమణమూర్తి గారిని కూడా అధ్యక్షవర్గంగా ఆహ్వానించుకుందాం. మహిళలు సమాజంలో మహిళల్ని చిన్నచూపు చూస్తున్న తరుణంలో ఎన్నో కష్టాలకు, ఆటుపోట్లకు అధిగమించి తట్టుకొని ఈరోజు జై భారత్ పబ్లికేషన్స్ బాధ్యతలు తీసుకొని డైరెక్టర్ ఆఫ్ జై భారత్ పబ్లికేషన్స్గా ఉంటూ అనేక రంగాలలో తనదైన ప్రత్యేక గుర్తింపును పొందుతూ ప్రత్యేక ముద్ర వేస్తూ జ్వాల అనే సంస్థకు ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకొని నిర్వర్తిస్తూ జై భారత్ పబ్లికేషన్ని మనం చదువుతున్నటువంటి సాహిత్యాన్ని అంతటిని వెలికి తీయడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ జై భారత్ జాతీయ కార్యదర్శిగా ఉంటూ హెచ్పిఈ జాతీయ కార్యదర్శిగా బాధ్యతల్లో ఉన్నటువంటి ఖదిజ్ఞాసి యోధ రజనీ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానించుకుందాం.
ఎక్కడో మారుమూల కుగ్రామం నుంచి వచ్చి విజయవిహారం పత్రికకు అక్షరాలకు ఆకర్షితులై అక్కడి నుంచి హైదరాబాదుకు వచ్చి ఇక్కడ విజయవిహారానికి దగ్గరై జైభారత్లో ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించి ఎన్నో ఉద్యమాలలో తనదైన పాత్ర చురుకుగా చూపించి పాల్గొని అశేషమైనటువంటి అభిమానాన్ని చూరగొన్నటువంటి మా హెచ్పిఈ జాతీయ కార్యదర్శి, జైభారత్ జాతీయ కార్యదర్శి, జైభారత్ సామాజిక విప్లవ రణభేరి ఆంధ్రప్రదేశ్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చే తీసుకున్నటువంటి కదిజ్ఞాసి యోధ లోక్నాథ్ గారిని కూడా మనమంతా ఆహ్వానించుకుందాము. ఈ కార్యక్రమాన్ని, ఈ సత్సంగాన్ని, వేదనాదం శాంతివాదం ఈ సత్సంగాన్ని ముందుకు నడిపించవలసిందిగా అధ్యక్ష వర్గాన్ని కోరుకుంటూ వారికి మైకును అందిస్తున్నాను.
మిత్రులారా, చరిత్ర ఎరుగినటువంటి ఒక మహత్తరమైనటువంటి సన్నివేశం ఈరోజు గఫార్ ఖాన్ భవన్లో ఒక మహనీయుడి పేరు మీద నిర్మించుకున్నటువంటి భవనంలో ఆవిష్కృతం కావటం, మనమంతా చూస్తూ ఉండడం, అలాగే ఎవరైతే రెండు మూడు ఛానల్స్ లైవ్ కూడా వస్తుంది, దాన్ని వీక్షిస్తున్న వాళ్ళంతా కూడా ఈ అపూర్వమైనటువంటి మహోత్కృష్టమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ ఘట్టాన్ని వీక్షిస్తున్న అందరికీ కూడా మనం అంతా ఎంత భాగ్యశాలను అని అందరికీ కూడా ప్రణామాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వేదనాదం శాంతివాదం మన ప్రాచీనులు సహస్రాబ్దాల క్రితం వెలయించినటువంటి అపూర్వమైన వేద సూక్తాల్ని పఠించేటువంటి కార్యక్రమం ఇవాళ సమాజంలో పెరుగుతున్నటువంటి ద్వేషము, సమాజంలో పెరుగుతున్నటువంటి అసహనము, ధర్మం పేరు మీద మతం పేరు మీద జరుగుతున్నటువంటి రకరకాల పెడధోరణులు, హింసా ప్రవృత్తి, క్రౌర్యము, అసమానత్వము, వీటన్నిటిని పరిహరించేందుకు మన ప్రాచీన ఋషులు చూపించినటువంటి వేదాన్ని ఆశ్రయించాలనే అభిప్రాయానికి Hindus for plurality and equality సంస్థ తరఫున నలభై ఐదు సంవత్సరాల పైగా కఠినమైనటువంటి సన్యాస నియమాలను ఆడించే పాటించినటువంటి అలేఖ సాంప్రదాయానికి చెందినటువంటి మన అధ్యక్షులు సాధు త్రినాథ్ దాస్ గారు, చాలా గొప్ప సంప్రదాయం అది, వేదానికి ఉపనిషత్తు కట్టుబడిన సంప్రదాయము. అలాగే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లోనూ బయట రాష్ట్రాల్లో కూడా భజన కళాకారులకి సంబంధించి కానివ్వండి, అన్నమయ్య గృహానికి సంబంధించి కానివ్వండి, వేల మందిని కదిలిస్తూ పదకొండున్నర లక్షల విజ్ఞాపనలు భక్తుల నుంచి వాటిని సేకరించడంలో ప్రధాన పాత్ర వహిస్తూ వేల కిలోమీటర్లు అన్నమయ్య గృహ సాధన రథయాత్ర నిర్వహించి వందల దేవాలయాల్లో అర్చనలు చేయించి అనేక చోట్ల నిరాహార దీక్షలు చేసి అన్నమయ్య గృహం అనేటువంటి దాన్ని ఎజెండాలో తీసుకొచ్చి వాళ్ళ సాధించడానికి కూడా చాలా దగ్గరగా ఉన్నాం అనిపిస్తుంది. అలాగే వేలాది భజన కళాకారులకి ఈరోజు ఒక ఆశగా, ఒక ఆరాధ్య దైవంగా కూడా అనేక గుళ్ళలో యాదగిరిగుట్ట కానివ్వండి, ఒంటిమిట్ట దేవాలయం కానివ్వండి, తిరుమల కానివ్వండి, అఖండ హరినామ సంకీర్తన జరిగే విధంగా బయట రాష్ట్రాల్లో కూడా వారు చేసినటువంటి అపూర్వమైన కృషి. శ్రీ విజయశంకర స్వామి గారు అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి, Jaibharat association for integrity harmony and oneness Jaiho అనేటువంటి సంస్థకి జాతీయ అధ్యక్షులు. ఆ జైహో నేతృత్వంలో పలు రాష్ట్రాల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అన్నమయ్య గృహ సాధన సమితి యొక్క అధ్యక్షులు వారు కారణజన్ములు, అటువంటి మహనీయుడు. వీరిద్దరి నేతృత్వంలో ఉన్నటువంటి సంస్థలు Hindus for plurality and equality సంస్థకి నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ సంస్థల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అపూర్వమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు బాధ్యతగా, శ్రద్ధగా, భక్తితో, అంకిత భావంతో చిట్ట చివరి వరకు ఇవాళ సాయంత్రం చిట్ట చివరి శాంతి సందేశం విభిన్న స్రవంతుల నుంచి సందేశాలు ఇవ్వడానికి అనేక స్రవంతుల పెద్దలు విచ్చేశారు, ఇంకా వచ్చేస్తారు. ఈ రోజంతా జనం వస్తుంటారు, వెళ్తుంటారు, చాలామంది ఫ్లోటింగ్ పబ్లిక్ ఉంటారు. వారందరికీ కూడా మనం స్వాగతం చెప్తూ వారందరి సందేశాలు కూడా మనం తీసుకుంటూ, ముఖ్యంగా మనం ఎంతగానో ప్రేమించేటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా జాతీయంగా అంతర్జాతీయంగా కూడా హిందువుల్లో ఖ్యాతి ఉన్నటువంటి చిలుకూరు బాలాజీ దేవాలయం అర్చకులు శ్రీ రంగరాజన్ గారి మీద ఏమాత్రం స్థాయి లేనటువంటి, కేవలం విషపు ఆలోచనలు, తెలివి తక్కువ ఆలోచనలు కలిగినటువంటి ఒక నేరగాళ్ల ముఠ వారి ఇంటి మీద దాడి చేయటం, ఆయనను అవమానపరచడం అనేది మన ఎంతగానో కలచివేసింది. దాన్ని ఖండిస్తూ ఇటువంటి ధోరణులు ఇవాళ సమాజంలో, హిందూ సమాజంలో బయట కూడా పెచ్చరిల్లుతున్నటువంటి ధోరణుల్ని వెనక్కి తీసుకురావడానికి, ఆలోచనల్ని మొత్తం నిర్మూలించడానికి, పరిష్కారాన్ని అన్వేషించడానికి ఈరోజు మనం వేదాన్ని, వేద సూక్తాలని, అదేవిధంగా వివిధ స్రవంతుల నుంచి వచ్చినటువంటి మహనీయుల, మహాత్ముల యొక్క ప్రతినిధుల యొక్క వారి సందేశాలని మనం ఆశ్రయించున్నాం. మహనీయుడైనటువంటి శ్రీ రామకృష్ణ పరమహంస జయంతి ఈరోజు.
Shri Ramakrishna Paramahamsa తనకు తానే భగవత్ స్వరూపుడుగా అద్వైత స్థితిలో దైవస్థాయిని అందుకున్నటువంటి మహనీయుడుగా కోట్లాది మంది తలుచుకునేటువంటి మహనీయుడు, వారి శిష్యుడైనటువంటి స్వామి వివేకానందుడు భారతదేశానికి ప్రపంచానికి మరొకసారి ప్రాచీనమైనటువంటి భారతీయ విలువల్ని గుర్తు చేసినటువంటి, భారతదేశానికి భారతదేశాన్ని గుర్తు చేసినటువంటి, భారతదేశ విలువల్ని భారతీయులకి ప్రపంచానికి గుర్తు చేసినటువంటి మహనీయుడైన స్వామి వివేకానందుడు గురువుగారు స్వామి శ్రీ రామకృష్ణ పరమహంస వారి జన్మదినాన్ని మించినటువంటి రోజు ఇటువంటి కార్యక్రమానికి ఏముంటుందని ఆలోచించి అతి తక్కువ వ్యవధిలో, మన దగ్గర సమయం లేకపోయినా సరే మనము ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది జరిగింది. అందువల్ల ఇవాళ కార్యక్రమాన్ని శ్రీ రామకృష్ణ పరమహంస వారి చిత్రపటానికి మన అధ్యక్షులు, అలాగే ఇక్కడ ఒక అఖండమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి వచ్చినటువంటి వేద పండితులందరికీ కూడా సగౌరవంగా నమస్కారం చెప్తున్నాను. ఎంపిక చేసినటువంటి వేద పాఠాలని, వేద సూక్తాలని వారు చదువుతారా లేదా అంటే సంశయం నాకు ఉండేది. ఆ సంశయాన్ని పోగొట్టి మనకి చాలా ధైర్యం చెప్పినటువంటి ఈ పండితులకి, వీరికి నాయకత్వం వహిస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం వారికి, వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇవాళ కార్యక్రమంలో పండితులని, అదేవిధంగా అధ్యక్షులు సా త్రినాథ్ దాస్ గారు, విజయ శ్రీ విజయశంకర స్వామి గారిని రామకృష్ణ పరమహంస పటానికి చిత్రం పూలమాలని అలంకరించమని, అలాగే మన జాతీయ కార్యదర్శులు రజని, మన లోక్నాథ్ జాతీయ కార్యదర్శి, హెచ్పి కార్యదర్శులు వీరు వీళ్ళు వీరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి.
ధీనామభిత్రియవతో
శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. ఓం మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం త్వేంధానాస్తనుపం పుషేమ.
మహ్యన్నమల్దాం ప్రతిశచ్చతస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ.
దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మమాంతరిక్షమరుగోపమస్తమఖ్యం మాతః పవతాం కామే అస్మిన్.
మయి దేవా ద్రవిణమాయజంతాం మయి ఆశీరస్తు మయి దేవహూతిః.
దైవ్యా హోతారావనియంధపూర్వేరిష్టాస్యామతనువా సువీరాः.
మహ్యం యజంతు మమ యాని హవ్యాగోతిः సత్యా మనసో మే అస్తు.
येनो మానిగాంగతమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే.
దేవీక్షణర్వీరుణः कृणोत విశ్వే దేవాస ఇహ వీరయధ్వम्.
మాహాస్మహి ప్రజయా మాతనోభిర్మారధామద్విషతే సోమరాజల్.
అగ్నిర్మన్యుం ప్రతినుదన్ పురస్తాదదబ్ధో గోపాः పరిపాహి నస్త్వम्.
ప్రత్యంజో యందు నిగుతః పునస్తే మైషాంచిత్తం ప్రబుధా వినేశతో.
धाताधातॄणां भुवनस्य देवगुं सवितारमभिमादिशाहम्।
ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః పాంతు యజమానన్యద్ధాద్
यजानो महिषः शर्मयगुं सदस्मिन् हवे पुरुहूतः पुरुक्षो।
సనః ప్రజాయై హరియత్వమృడయేంద్రమానో రేరిషోమాపరాధాः
येनः सपत्ना अपदे भवन्त्विन्द्राग्निभ्यामवबाधामहेतान्।
వసవో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం జయత్తారమధిరాజమక్రల్
अर्वाञ्चमिन्द्रमुदो हवामहे यो गोजिद्धनजिदश्वजिद्यः।
ఇమన్నో యజ్ఞం విహవేజుషత్వాస్య కుర్మో హరివో మేదినల్త్వా
देवीं वाचमजनयन्त देवास्तां विश्वरूपाः पशवो वदन्ति।
సా నో మంద్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మానుపదుష్టుతయితు.
मुहूर्तः शुभमुहूर्तो अस्तु।
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యఫలసిద్ధిరస్తు. ఉద్దే విష్ణుః గురుర్దేవో గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహేశ్వరః గురుచరణారవిందాభ్యాం నమః. జ్యోతి ప్రజ్వలన ముహూర్తః.
శుభముహూర్తో అస్తు. తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం తేషామిందేవ రస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురంధరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదేభ్యో మహాజనేభ్యో నమః.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
ప్రాణానాయన్యా ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం.
యజమానానాం లోకకళ్యాణసిద్ధ్యర్థం విశ్వశాంత్యర్థం అస్మిన్ వర్తమాన వ్యావహారిక
ఉప చాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర్ఋతో మాఘమాసే కృష్ణపక్షే షష్ట్యాం వాసరః శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్.
కృష్ణపక్షే షష్ఠ్యాం భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్య దేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య లోకకళ్యాణ సిద్ధ్యర్థం అస్మిన్ రామకృష్ణ పరమహంస గురువర్యాణాం జయంత్యుత్సవ మహోత్సవాఖ్యే కర్మణి వేదపారాయణ పూర్వక స్వస్తి మంత్రవచన పూర్వక శాంతి మంత్రపఠన పూర్వక వే చతుర్వేదాంతర్గత మూలమంత్ర.
వేదపారాయణాంగత్వేన ఆదౌ నిర్విఘ్న పఠనాత్యర్థం శ్రీ
శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఆరాధనం కరిష్యే. గంధపుష్పాక్ష
క్షతైరభ్యర్చ్య ముఖే విష్ణోః కంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాత్మృతాः కుక్షౌ తథా గ్రహాः సర్వే సప్తద్వీప ఋగ్వేదో యధిర్వేదः సామవేదో హ్యథర్వణः. ఆకలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపో అమృతమాపः సమ్రాడాపో ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపः సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువత్సువరాపవో.
చైవ చైవ గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దుర్దక్షీకారకాः కలశోదకేన దేవ.
దేవమాత్మానం పూజాద్రవ్యాణి చ సంప్రోక్ష్య.
ఓం గణానాం
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తిపత్ని మహాగణాధిపతిం
శక్తిం పత్ని పుత్రపరివార సమేతం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గం గణపతయే నమః. ధ్యాయామి.
సింహాసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయో భవస్థానభూర్జే దధాతన. యో వత్సవతమోరసస్య భాజయతే హనః. తస్మారంగమామభో యత్శిక్షయా యజన్మధ.
ఆపోదనేధాసనః
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః.
శ్రీమాక్షభిర్యజత్రాः
శ్రీరంగైః తుష్టువాగుంసస్తనూభిः.
దేవహితం యదాయుః స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం నం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం సత్యం వచ్మి.
త్వమేవ కేవలం ధర్తాసి. త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి. అర్థం వచ్మి అవత్వం మాం అవశ్రోతారం అవధాతారం అవపశ్చాత్తాత్ అవోత్తరాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
అవక్తారం అవదాతారం అవానూచానమవశిష్యం అవపురస్తాత్ అవదక్షిణాత్తాత్ అవాధాత్తాత్ వాङ्మయస్త్వం చిన్మయः
త్వమానందమయస్త్వం బ్రహ్మమయః. త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి.
సచ్చిదానందాద్వితీయోऽసి విజ్ఞానమయో విజ్ఞానమయోऽసి
సర్వం జగదిదం త్వత్తో జాయతే.
జగదిదం త్వత్తస్తిష్టతి
సర్వం జగదిదం త్వయి లయమేష్యతి.
సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి.
త్వం భూమిరాపో నలో నిలో నభః.
చత్వారి వాక్పదాని దేహత్రయాతీతः
త్వం గుణత్రయాతీతః. త్వం కాలత్రయాతీతః.
మూలాధారే స్థితోऽసి నిత్యం
త్వం శక్తిత్రయాత్మకః.
యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మా భూర్భువస్సువరో.
పూర్వముచ్చార్య
అనుస్వారః పరతరః తారేణ రుద్ధం గకారః పూర్వరూపం అనుస్వారశ్చాంత్యరూపం నాదసంధానం సైషా గాణేశీ విద్యా నిర్దుర్గాయత్రీ ఛందః. ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
చతుర్హస్తపాశమంకుశధారిణం
రదంజవరదం హస్తైర్విభ్రాణం మోషకధ్వజం
రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం
రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం
భక్తానకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
విశృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
స్తుష్టువాగుంసస్తనూభిः
యసమదేవహితం యదాయుః స్వస్తి నః పూషా విశ్వవేదాః
ఇంద్రో వృద్ధశ్రవాः నస్తార్క్ష్యో అరిష్టనేమిः.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీమహాగణాధిపతయే నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అభివస్త్రాసువసనాన్య
త్రిశాభిధేనో సుధగా పూయమానః భచంద్ర భర్తవే నో హిరణ్య. శ్రీమహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి.
గంధద్వారాం దురాధరుషాం నిత్యపుష్టాంగరీషిణీ.
సర్వభూతానాం తామిహోపక్రియే
శ్రీమహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
పరాయణే దూర్వారోహపుష్పిణీ.
హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే.
మహాగణాధిపతయే నమో నమః. అలంకరణార్థం షోడశనామభిः పూజయామి.
ఓం సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
గణాధ్యక్షాయ నమః.
ఓం భాలచంద్రాయ నమః.
గజాననాయ
ఓం వక్రతుండాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
పూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
మహాగణాధిపతయే
మహాగణాధిపతయే నమో నమః.
పరిమళపత్రపుష్పాక్షతాం సమర్పయామి.
వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైస్సు సంయుతః.
सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यताम्।
గణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి.
संयुक्तं वह्निना योजितं प्रियम्
సంయుక్తం
గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ.
दीपं प्रयच्छामि देवाय परमात्मने।
త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
మహాగణాధిపతయే నమో నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి.
ధూపదీపాంత శుద్ధాచమనీయం సమర్పయామి నైవేద్యం.
కర్మణ్యవిఘ్నమస్తు.
తథాస్తు. ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వాదుస్వప్నం.
పాపం దూర్వాదుస్వప్ననాశిని
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఆయుర్దేహి యశో దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే. పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే.
గణనాయ
మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
ఓం సహస్రపరమా దేవీ
శతమూలా శతాంకురా సర్వగం
సర్వగం హరతు మే పాపం దూర్వాదుస్వప్న.
నాశిని.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
నాగం మహిమానः సజन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాः.
గణపతిమధాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.
ఓం ఇమం మే వరుణస్వరుఖేహో మధ్యాచ మృడయా కలశే వరుణమావాహయామి స్థాపయామి పూజయామి.
వామవస్య రాజకేతత్వాయ
బ్రహ్మ దేవానాం పరమే కవీనాం
బ్రహ్మయజ్ఞానం కవీనాం సర్వజ్ఞానాం
మహిషా మృగాణాం శయనగృధ్రాణాగం స్వతిధర్వనానాగం సోమ పవిత్రమర్చేతిరే భన్నో బ్రహ్మాణమవాహయామి.
స్థాపయామి పూజయామి. ఇదం విష్ణుర్విచక్రమే.
త్రేధాని దధే పదం సమూఢవస్య భాగం సురే.
ఓం లక్ష్మీనారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. తద్రుద్రాయ
ప్రచేతసే మీఢుష్టమాయతవ్యసే వోచే మసంతమకం హృదే.
మాయ సలిలాం
ఏకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్.
పార్వతీ పరమేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి. తదంగా శ్రీ లక్ష్మీనారాయణ.
మిత్రులరా, చాలా అదృష్టము, చాలా మహాభాగ్యము. ఇవాళ ఈ కార్యక్రమానికి ప్రారంభంగా ఈ కార్యక్రమానికి ప్రారంభం చేసేందుకు సంప్రదాయానుసారంగా పండితులు గణపతిని పూజించి, అంటే మన భారతీయుల్లో ఏ పని చేయాలన్నా మొట్టమొదటి గణపతిని అర్చించాలనేటువంటి సంప్రదాయం ఉన్నది. అదే ప్రకారం గణపతిని పూజించి ఈ కార్యక్రమానికి ప్రారంభం చేస్తున్నాం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications, nine eight four eight zero three double zero eight nine.